నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిమజ్జనాలు అనుమతించబడవు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వాహకులు
కరుణా గారు.
మండలి కృష్ణ గారు అంటే మన దివిసీమని అంత క్రితం బాగా బాగా అట్టడుగునున్న దివిసీమని దారి లేని, లేకపోతే కరెంటు తేని, ప్రాజెక్టులు కట్టని, లేకపోతే మన రెండు మన ముందు చెప్పినట్టు చంద్రగారు చెప్పినట్టు రెండో తొట్టి కట్టని చాలా చాలా డెవలపింగ్ చేశాడు మన దివిసీమకి. అంతకుముందు నీళ్ళు వచ్చేవి కాదు. ఈయన ఆ నీళ్ళు రాని దాన్ని వచ్చేటట్టుగా చేసి మన దివిసీమను డెవలప్ చేసి బాగా దివిసీమలో ఒక చిరస్థాయిగా పేరు నిలిచిపోయేటట్టుగా చేశాడు. అట్లాగే మన పెనుమూడి వారధి పేరు కూడా ఆయన పేరు పెట్టారు. అట్లాంటి పనులు చాలా చేసి మన ప్రజలకి గుండెల్లో.
కృష్ణారావు గారు జయంతి రోజుని 100 రోజులు జయంతి రోజుని ఇంకో 100 రోజులు బతికినట్టే కృష్ణారావు గారు. ఎందుకంటే గత పనులు అట్లాంటివి చేశాడు. ఉలమాత దగ్గర నుంచి అంశల్ది వరకు రోడ్డు, అదే రకంగా పంటకాలంలో కరకట్లు, 77 తుఫానికి సంస్థలు, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడు. అట్లాంటి వాటిలో కృష్ణారావు ముందున్నాడు. వాళ్ళ అఖిలేరు తొట్టు కానివ్వండి, ఇంకా కనీసం 3 నెలలు 77 తుఫానికి జనం చచ్చిపోతే 3 నెలలు ఆడమగని అక్కడే పెట్టుకుని పెళ్ళిళ్ళు కూడా కొంతమంది పెళ్ళిళ్ళు కూడా అక్కడే చేశాడు. మళ్ళీ ఎప్పుడు సిద్ధి వచ్చి లోన్లు పీయడం కానీ, సంస్థను తీసుకురావడం కానీ, ఇళ్ళు కట్టియడం కానీ, ఇట్లాంటి పేద కుర్రవాళ్ళని తీసుకెళ్ళి కొంతమందిని 10-15 మందిని సంస్థల్లో చేర్చి ఇవాళ అభివృద్ధి పొంది ఇవాళ ఇస్త్రీ బట్ట వేసుకుని చదువుకున్న వాళ్ళలాగా తిరుగుతున్నారంటే ఆయన పుణ్యమే. ఇవాళ హాస్టల్ పెట్టాడు, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడు. ఇవాళ ఆయనకి ఈ తెలుగు భాష ఇది ఇవ్వటం చాలా గర్వదగిన పని. ఇంకా 100 సంవత్సరాలు కాదు, ఇంకో 100 సంవత్సరాలు బతికున్నట్టే తెలుగు భాష జనానికి మొత్తానికి యావత్ జనానికి మంచి చేసినట్టే. ఇవాళ అందరూ మనం గర్వపడదగిన విషయం, అది అందరికీ సంతోషకరం. కాబట్టి మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి సందర్భంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడలో మన సీఎం గారైన నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటూ అనౌన్స్ చేశారో, అధికార భాషా సంఘానికి మండలి వెంకటకృష్ణారావు గారు చేసిన సేవలకి గుర్తింపుగా మేము ఆ రోజు అనౌన్స్ చేశారు. ఈరోజు మండలి వెంకటకృష్ణారావు గారి అధికార భాషా సంఘ చైర్మన్గా అధికార భాషా సంఘంకి నామకరణం చేయటం దీని సందర్భంగా కోడూరు మండల కూటమి సభ్యులు అందరి తరఫున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 1973లో నీలం సంజీవ్ రెడ్డి జలగం వెంగళరావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అధికార భాష సంఘాన్ని అధికారికంగా ప్రకటించారు. ఆ రోజు 74లో మన వావిలాల గోపాలకృష్ణయ్య గారిని ఫస్ట్ అధికార భాష సంఘ చైర్మన్గా ఎన్నుకున్నారు. అలాగే మన మండలి బుద్ధప్రసాద్ గారు కూడా ఒకసారి చేసి ఉన్నారు. ఈ 13 సార్లు మండల అధికార భాష సంఘ చైర్మన్లు వేశారు. ఈసారి మండల సంఘంగా నామకరణం చేసినందుకు మేము అందరి తరపున మన సీఎం గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు అధికార తెలుగు భాషా సంఘానికి మండలి వెంకటకృష్ణారావు గారి పేరు పెట్టినందుకు గాను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి క్యాబినెట్లో హోదా తెలిపినందుకు, అలాగే మన దీనికోసం ఎంతగానో కృషి చేసిన మన మండలి బుద్ధప్రసాద్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకున్నాను కోటి మంది. అలాగే తెలుగు జాతి బ్రతుకున్నంతకాలం ఎన్ని సంవత్సరాలు అయితే తెలుగు జాతి బతుకుంటారో అన్ని సంవత్సరాలకు కూడా మన మండలి వెంకటకృష్ణారావు గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోద్ది. ఇదే ఈ పేరునే కాకుండా అదే రోజు ఆయన శత జయంతి ఉత్సవాల రోజునే గవర్నమెంట్ ప్రభుత్వం ఒక హాలిడే కూడా ప్రకటించాలని కోరుకున్నాను. ఆ హాలిడే కూడా ప్రకటించి ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మండలి కృష్ణారావు గారు పేరు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.